చూడండి, ఆగండి సార్.
మాకు మాత్రం వస్తారు మా మండల పోలీస్ స్టేషన్ ముందు.
అరే నేను రేపు నేను చెప్తున్నా కదా.
స్కూల్ కోలేరని
సార్ ఆయన ఇలాంటి ఎన్ని చేసిండో కానీ మాకైతే అందరం సామరస్యంగా ఉన్నాం సార్.
ఒప్పుకోము. ఎస్ఐ సార్ సస్పెండ్ చేయండి.
ఈయన వచ్చి అంటే గెలికి గెలికి తీస్తారు.
వినాయకుడి భక్తి మీరు స్కూల్ కోలేరు. ఈ రోజు 9 రోజులలో వినాయకుడి మీద కొట్టించిండు, వినాయకుడి కింద పెట్టించిండు, ఇలా వినాయకుడి కింద పెట్టించిండు.
నడి రోడ్లో మా హిందూ ధర్మాన్ని మొత్తం
ఈ వినాయకుడి ఆ వినాయకుడి కింద పెట్టించిండు.
నేను చెప్తా తల్లి.
9 రోజులు ఒప్పుకోరు సార్
పెద్ద సార్ చెప్పిన తర్వాత అట్లా అట్లా కాదు.
అయ్యా తప్పుతుంది.
ఒప్పుకోడు. సస్పెండ్, సస్పెండ్. వినాయకుడి కించపరిచిండు, హిందూ సాంప్రదాయాన్ని కించపరిచిండు, కించపరిచిండు, కించపరిచిండు.
దళితులకు అధికారం లేదా? వినాయకుడిని నిమజ్జనం చేసుకోవడానికి దళితులకు హక్కు లేదా?
ఇలా వినాయకుడి కింద పెట్టించిండు.
మరి సార్ చేసిండు కదా ఆల్రెడీ కించపరిచిందంటే. మేము పెట్టుకోము, దళితులు పెట్టుకోమంటే మేము పెట్టుకోము. మేము
వినాయకుడు వద్దు.
మీకు దళితులకు మీకు అర్హత లేదంటే మేము పెట్టుకోము. మేము
అరే అవే ఎడుకోతావు.
మాకు లేదా?
సస్పెండ్,
ఎస్పీ గారికి పంపిస్తాను, చెప్తా అని చెప్తున్నా.
వినాయకుడు ఎత్తుకొచ్చిండు. మా వినాయకుడిని మమ్మల్ని అడగకుండా మమ్మల్ని దొప్పుకొని తీసుకొచ్చిండు.
ఏం చెప్పాలి చెప్పాను. ఎస్ఐ దొబ్బిండు బండికి అడ్డం
ఆయన ఎవరు? దేవుడా? ఆయన దేవుడా? దేవుడా? 9 రోజులు 9 రోజులు పూజలు మేమా?
అందుకనే కదా తల్లి మేము ఎందుకు వచ్చినాం?
ఎందుకు
కాదు కాదు, ఇప్పుడు నేను ఎందుకు వచ్చినా చెప్పు?
మా వినాయకుని మమ్మల్ని ఎందుకు దొప్పి తీసుకొచ్చిండు?
అందుకే కదా
మమ్మల్ని దొప్ప ఎందుకు తీసుకొచ్చిండు? వద్దు, ఎవరు చెప్పుడు అవసరం లేదు.
ఏ
మా వినాయకుడు ఎందుకు? మమ్మల్ని కాదని, మమ్మల్ని కాదని, మమ్మల్ని కాదని,
మల్లేశాను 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 అయిపోయింది. చాలు పోదాం.
నేను ఏమనలేనే. ఆమె
మమ్మల్ని కాదని ఎందుకు తీసుకొచ్చిండు?
పోయి చెప్తున్నా, నేను చెప్పే నీకు చెప్తే అయిపోతుంది నీకు. కానీ
మీ కొడుకులు ఉన్నారు,
ఆమె చెప్తున్నా
ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు. పెద్ద సార్ మాట్లాడుతున్నాడు, ఆగు.
ఒప్పుకోను. ఎస్ఆర్ సస్పెండ్.
పెద్ద సార్ మాట్లాడు.
మళ్ళీ సతాయించట్లేదు.
అయిపోయింది.
మేమెంత బాధపడ్డాం సార్, మేమెంత బాధపడ్డాం, కాలు మొక్కినాం.
మల్లేశాను మల్లేశాను
చెప్పాలా సార్? మా ఊరు సమాజంలో చెప్పు.
అరే నేను రిపోర్ట్ రాస్తాను చెప్తున్నా కదా.
ఒప్పుకోమాను, ఆయన ఒప్పుకోమాను, ఆయన ఒప్పుకోమాను.
ఏంటిది? ఏమని ఆయన ఏందమ్మా ఒప్పుకునేది?
తాగొచ్చినామని, తాగొచ్చినామని ఒప్పుకున్నారా?
ఆయన కాదు,
ఇట్లా కాదు పెద్దసారి అయినా.
ఒప్పుకున్నారా? మన హిందువులు ఒప్పుకున్నారా?
హిందువులు ఎవరు ఒప్పుకోం కానీ సార్
కాదన్నా,
యాక్షన్ తీసుకోవాలని చెప్తున్నాం అందరం.
ఇప్పుడు రేపు పొద్దున ఇంకోటి అవుతుంది, అట్లా కూడా అవుతుందా? దాన్ని కూడా ఓకే. పెద్ద పెద్ద బాక్సులు ఆసారాలు ఏమన్నా డీజే బాక్సులు అవి ఏమన్నా పెద్ద చిన్న పిల్లలు ఆడుకుంటారు, మేము కూడా ఆడుకుంటలేము.
అయిపోయింది అబ్బా. ఇప్పుడు మేము వచ్చింది ఎందుకోసం చెప్పు.
మరి సార్ని పిలిపించి మాట్లాడండి సార్ మీరు. మాకు
ఇంత మందిలా బాగుండదు అట్లా.
ఒకటి గుర్తుంచుకోండి సార్. సార్ మీరు హయ్యర్ ఆఫీసర్.
పోలీసులు లేకుండా ఎలక్షన్ చేసుకుంటున్నాం. అంత శాంతియుతంగా ఉన్న ఊరును ఈ రోజు ఎస్ఐ మధుసూదన్ రెడ్డి గారు ఫుల్లు దాగొచ్చి ఇక్కడ శాంతి ఇక్కడ పిల్లలతో పిల్లలు పెట్టిన వినాయకుని కాడ రచ్చ రచ్చ చేయడం జరిగింది.
డబ్బులు డిమాండ్ చేసిండ్రు అనేది అంటారు.
కానిస్టేబుల్ వాళ్ళు పిల్లలే చెప్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదు. హిందూ పండుగలు జరుపుకునాలే, జరుపుకునే పండుగలకు పోలీసు వాళ్ళు సహకారం ఉండాలి. గ్రామ ప్రజలు కూడా పోలీసు వాళ్ళ సహకారం ఉంటది, వాళ్ళు కూడా ప్రజలకు సహకారం చేయాలి. ఎటువంటి లొల్లిలు లేవు కాబట్టి పూటూరు మండల శాంతియుతంగా ఉన్నది. ఈ ఎస్ఐని వెంటనే ఈ చనుగంలో పిఎస్ నుంచి ట్రాన్స్ఫర్ చేయాలని కోరుతున్నాం. ఆయన కాళ్ళు మొక్కిర్రు. ఆ పిల్లల తల్లి కూడా ఆ వార్డు నెంబర్ ఉన్న సుజాత అని ఆమె కూడా కాళ్ళు మొక్కితే ఆమె రెట్ట పట్టి దొబ్బి బండి తీసుకపోతానికి వస్తున్నాడు.
ఉమ్,
పిల్లలు ఎంత మొత్తుకున్నా అని ఈడుస్తలేడు.
ఉమ్,
పిల్లలు ఆయన ఒక వినాయకుడిని ఆయన రోడ్డు మీదే, ఆయన ఆధ్వర్యంలో రోడ్డు మీదే పెట్టినా గానీ ఆయన ఉండంగా కూడా ఆ వినాయకుడిని చూసి కూడా ఏం స్పందించకుండా ఇంకో వినాయకుడిని చక్కగా చెరుకట్టకు తీసుకుపోవడం జరిగింది.
ఉమ్.
వాళ్ళకి శాతగాక మళ్ళా ఆయన 20 నిమిషాలు నిలబడతారు. మళ్ళా ఈ వినాయకుడు ఇన్నే ఉంటే వినాయకుని కాంచి మళ్ళా ఊరోళ్ళంతా ఆ పిల్లలు వినాయకుడు పిల్లలు అందరం కలిసి చెరుకు కట్ట కాడికి పోయినాం. సార్కు వయసు లేదు, నిలవన్నీకి వస్తలేదు, అసలు ఆయన ఏం మాట్లాడుతుందో తెలియదు. ఈరోజు వినాయకునికి అవమానం జరిగింది. హిందువులకు చాలా ఇది ఘోరం అవమానం, ముఖ్యంగా చెప్తున్నాం.
అంటే తర్వాత సిఐ వచ్చిండు.
తర్వాత మేము సిఐ గారికి ఫోన్ చేసినాం, ఎస్పీ గారికి ఫోన్ చేసినాం. ఫోన్ చేస్తే సిఐ గారు రావడం జరిగింది. ఇంకో పరి ఎస్ఐ ఆయన కూడా రావడం జరిగింది. ఎస్ఐ గారు సిఐ గారు ఎస్ఐ మీద చర్య తీసుకుంటామని పూర్వ గ్రామ ప్రజలందరికీ మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి సిఐ గారి మాట ప్రకారం ఏదైతే ఎస్ఐ ఆడ కింద దించిన వినాయకుడిని మళ్ళా సిఐ ఆధ్వర్యంలో తీసుకుపోయి నిమజ్జనం జరిగింది. కాబట్టి పూడూరు గ్రామ ప్రజలు అందరం కోరుకుంటున్నాం, ఎస్ఐని ఈ పూడూరు మండల వచ్చినప్పటి సంది చాలా లొల్లులు అవుతున్నాయి. ఆ ఎస్ఐ నుంచే శాంతియుతంగా నాకు తెలిసి 15 ఏళ్ల సంది మా ఊర్లో ఎస్వంటి.